బగలాముఖి యొక్క మహామంత్రం సర్వ విధములైనటువంటి కోరికలను నెరవేరుస్తుంది. నువ్వు ఏ అవస్థలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా కూడా ఆ స్థితిగతులను మార్చేటువంటి మంత్రం బగలాముఖి మంత్రం. అలాగే బగలాముఖి యొక్క ఆరాధన అంత గొప్పదైనటువంటి మంత్రం, అంత గొప్పదైనటువంటి శక్తి శ్రీ బగలాముఖి అమ్మవారు. అందుకే వాహిని పురాణం బగలేతి మహామంత్రం సర్వేషాం సర్వకామదం. అలాగే మనకి చూసుకుంటే పురాణాలు కాకుండా తంత్రశాస్త్ర గ్రంథాలు కూడా ఉన్నాయి. ఏమిటయా తంత్రశాస్త్ర గ్రంథాలంటే విష్ణుకు సంబంధించి విష్ణు యమల తంత్రం, శివుడికి సంబంధించింది రుద్రయమల తంత్రం, బ్రహ్మకు సంబంధించింది బ్రహ్మ యమల తంత్రం. మనము చదివేటువంటి స్తోత్రాలు, అష్టోత్తరనామాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎక్కడి నుండో పుట్టుకొచ్చినవి కావు. ఈ తంత్రశాస్త్ర గ్రంథాల్లో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవే మనము నిత్యము చదివేటువంటి అష్టోత్తరనామాలు, సహస్రనామాలు, స్తోత్రాలన్నీ కూడా. దాంట్లో మనకి విశేషంగా రుద్రయమల తంత్రం అని ఒక తంత్రశాస్త్ర గ్రంథం ఉంది. ఏంటయ్యా ఈ రుద్రయమల తంత్రము అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క సంవాదమే రుద్రయమల తంత్రం. అంటే శివుడు పార్వతికి వివిధ రకాలైనటువంటి సృష్టి రహస్యాలు, మంత్రశాస్త్ర రహస్యాలు, తంత్రశాస్త్ర రహస్యాలు చెప్పేటువంటి విధి విధానమే ఈ రుద్రయమల తంత్రం. ఆ రుద్రయమల తంత్రం బగలాముఖి గురించి ఒక శ్లోకం చెప్పింది. ఏమి అంటే వాది మూకతి రంకతి క్షితిపతి వైశ్వన్నర శ్రీతిది క్రోధి శామతి దుర్జన సుజ్జనతి క్షిప్రానుగ్రహ కంజతి గర్వీ గర్వతి సర్వ విచ్చ జడతి త్వద్యంత్రాన యంత్రిత శ్రీనిత్యే బగలాముఖి ప్రతిదినం కళ్యాణి తుభ్యం నమః. వాది మూకతి, వాదించేవాడు కూడా మూగవాడవుతాడు. ఎవరే బగలాముఖి అమ్మవారి ముందు ఎవడైతే వాదిస్తాడో, ఎవడైతే బగలాముఖి భక్తులను ఇబ్బంది పెట్టాలని చూసుకుంటాడో వాడి నోరు మూగబోతుంది, వాడు ఏమీ మాట్లాడలేకుండా పోతాడు. అందుకే వాది మూకదని చెప్పింది మనకి రుద్రయమల తంత్రం. రంకతి, ఎవడైతే అమ్మవారి భక్తులను ఇబ్బంది పెట్టాలని చూసుకుంటాడో, అమ్మవారికి సంబంధించినటువంటి భక్తులను హింసించాలని చూసుకుంటాడో వాడు కుంటివాడవుతాడు, రంకులేసేవాడు. క్రోధి శామతి, క్రోధించేవాడు కూడా మనకి మంచి మనస్సు చేసుకొని ప్రసన్నుడవుతాడు, శాంత మనస్సుడవుతాడు. క్షితిపతి వైశ్వన్నర శ్రీతిది, రాజైనా సరే బిచ్చగాడవుతాడు. దుర్జన సుజ్జనతి, చెడ్డ మనసు కలిగినా, చెడు ఆలోచనలు కలిగినా, దుర్బుద్ధి కలిగినా కూడా వాడికి మంచి బుద్ధిని ప్రసాదిస్తుంది అమ్మవారు. క్రోధి శామతి దుర్జన సుజ్జనతి క్షిప్రానుగ్రహ కంజతి. ఎవరయ్యా ఈ అమ్మవారంటే క్షిప్రానుగ్రహం, క్షిప్రం అంటే వెంటనే, త్వరితంగా. అమ్మవారికి త్వరిత అని కూడా అంటారు. ఈ దేవి ఆరాధన చేస్తే ఫలితాలు లేటుగా రావు, చాలా తొందరగా వస్తాయి. బగలాముఖి ఆరాధన చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు చాలా తొందరగా వస్తాయి. అందుకని శ్రీని